హలో అందరికీ, welcome to our channel Mrs SaradaMahesh. చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. 4 మంత్స్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చి. ఇషాకి ఎగ్జాక్ట్గా 5th month start అవ్వంగానే వచ్చాను అత్త వాళ్ళ ఇంటికి. ఇవాళకి ఇషాకి 9th month start అయింది. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఈ సంవత్సరం వర్షాలు పడడం చాలా కష్టం అనుకుంటా. అప్పుడప్పుడు లైట్గా పడ్డాయి వర్షాలు. ఎండలు అయితే చాలా విపరీతంగా అయితే కాసాయి ఈ ఇయర్. ఆ కొద్ది వర్షాలకే కొండ చాలా పచ్చబడిపోయినట్టుంది. చాలా బాగుంది చూసేకి సీనరీ. బ్రిడ్జ్ పనులు చాలా ఫాస్ట్గా అయితే జరుగుతున్నట్టున్నాయి. యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసినప్పుడు ఒక 2-3 ఇయర్స్ కూడా కంప్లీట్ కాదు అనుకున్నాము. బట్ వీళ్ళు చెప్పిన డేట్కి ఎగ్జాక్ట్గా ఇచ్చేటట్టున్నారు బ్రిడ్జ్ కంప్లీట్ చేసి. నాకు బెండకాయ పప్పు అంటే ఎంత ఇష్టం అంటే ఎప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళినా అడిగి మరీ చేయించుకుంటాను బెండకాయ పప్పు. సో నేను ఇవాళ ఇంటికి వస్తున్నానని చెప్పి మా నాన్న బెండకాయ పప్పు చేస్తున్నాడు నా కోసం. నాన్న ఏ వంట చేసినా చాలా సూపర్గా చాలా టేస్టీగా చేస్తాడు. ఊరగాయలు కూడా పెడతాడు మా నాన్న. ఇది మామిడికాయ ఊరగాయ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో ఇలా బెండకాయ పప్పు ఊరగాయ వేసుకొని బాగా లగించేశాను.
ఇషాకి ఇవాళ 8th month complete అయిపోయి 9th month start అయిపోయింది. సో 8 మంత్స్ కంప్లీట్ అయింది కాబట్టి చిన్న ఫోటోషూట్ అయితే పెట్టుకున్నాము. ఎవ్రీ మంత్ ఇలానే ఆ మంత్ క్యాండిల్ పెట్టేసుకొని కేక్ మీద చిన్న కేక్, ఆ కేక్ మీద క్యాండిల్ పెట్టేసుకొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అలానే ఈ మంత్ కూడా 8 నెంబర్ క్యాండిల్ తీసుకొని కేక్ మీద పెట్టుకొని ఫొటోస్ తీసుకోవాలనుకున్నాము. బట్ ఇషా అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఎలా అంటే ముందు మంత్ వరకు తను ఎలా అంటే మాకు ఎలా కావాలంటే అలా పోజ్లో నిలబెట్టుకొని ఫొటోస్ తీసుకునే వాళ్ళము. కానీ అస్సలు ఈసారి అయితే అస్సలు అలా చేయలేదు. సండే మార్నింగ్ నాన్న అలసంద వడలు చికెన్ గ్రేవీ చేశారు. చాలా బాగుంది టేస్ట్. ఇంకా నాన్న వంటకు అడ్డే లేదు, చాలా టేస్టీగా చేస్తారు. ఆ చేతుల్లోనే ఏదో మ్యాజిక్ ఉందనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నింది. కడుపు నిండా తిన్నాము. అమ్మ వాళ్ళ ఇంట్లో కుట్టు మిషన్ ఉంది. సో కొన్ని బట్టలు స్టిచ్ చేసుకున్నాను, అడ్జస్ట్మెంట్స్ ఉంటే స్టిచ్ చేసేసుకున్నాను. దాని తర్వాత పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పాపకైతే ఫుడ్ తినిపించేసుకున్నాను. పాప అయితే అస్సలు మా నాన్న దగ్గరికి వెళ్ళలేదు, చూసి సిగ్గుపడిపోతుంది. ఇంకా రావట్లేదని బలవంతంగా మా నాన్నే లాగేసుకున్నాడు పాపని.
పోదామా? బాగా చెట్టుకాడు పోదామా? 5 నిమిషాలు ఉందా? పోదాం.
ఆఫ్టర్నూన్ పందికూర రసం చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ నుంచి హెవీ ఫుడ్ తింటూనే ఉన్నాము, అందుకనే అలా వాకింగ్ అయితే చేస్తున్నా ఈవినింగ్. తర్వాత మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము మా నాన్నమ్మని చూడ్డానికి. మా నాన్నమ్మకి దాదాపు 80 ఇయర్స్ ఉంటుంది ఏజ్. బట్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. రోజులో 10 పనులు చేస్తే దాంట్లో 5 పనులే యూజ్ఫుల్ ఉంటాయి, మిగతా 5 పనులు యూజ్లెస్ పనులే చేస్తుంది మా నానమ్మ. ఏమంటే ఖాళీ కూర్చుంటే కాళ్ళు చేతులు పట్టేస్తాయి, ఏదో ఒక పని చేయాలి అంటుంది.
ఎంత దూరమైనా పోతుంది, అటు నడిపించాలంతే, పోతా ఉంటుంది. పో తాతకు బాగా నడుములు ఉన్నాయంట. పోమ్మా పో. ఆడ బాటిల్ లేదు కానీ అదే గుర్తు పెట్టుకోని ఉంది. క్లీన్ అయిపోతుంది,
మట్టి బజారు కొట్టుకోపోతుంది. ఆ టెంకాయ చెట్లు ఎన్ని పడతాయి? నేను లోట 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 దూకుతాయి కదా.
తుంపర్లు.
వర్షాలు అసలు పడట్లేదు అనుకుంటే నైట్ చాలా ఎక్కువ పడింది వర్షము. మార్నింగ్ మా నాన్న జామకాయలు దొంగతనం చేయడానికి వెళ్ళాడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. 2 డేస్ చాలా తొందరగా అయిపోయినాయి అనిపించింది. సెండ్ ఆఫ్స్ అయితే చాలా కష్టంగా ఉంటాయి అమ్మగారింటి నుంచి వెళ్ళేటప్పుడు. ఎంత కష్టంగా ఉన్నా అమ్మగారింటి నుంచి వెళ్ళక తప్పదు, దాన్ని ఎవ్వరు ఆపలేము.
మేకలా? మో కమ్ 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 అంటున్నావా? వస్తున్నాయా అవి? చిట్టి తల్లి కనిపించలా?
ఇటు సైడ్ చూడు.
అమ్మో అమ్మో కనిపించలా నీకు? అదిగో ఒకటి వెళ్తుంది చూడు. వెళ్ళిబాయ్ వెళ్ళిపోయినాయి చిట్టి తల్లి.